పాస్టర్ ప్రవీణ్ మృతి వ్యవహారంలో తప్పుడు ప్రచారం చేసిన మాజీ ఎంపీ హర్షకుమార్, YCP నేత జూపూడి, KA పాల్ను కఠినంగా శిక్షించాలని టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన డిమాండ్ చేశారు. ప్రవీణ్ మృతి ప్రమాదం వల్లే జరిగిందని ప్రాథమికంగా తెలిసినా ఓ వర్గాన్ని తప్పుదోవ పట్టించేలా వదంతులు వ్యాప్తి చేశారని మండిపడ్డారు. కుట్రపూరితంగా వ్యవహరించిన ఈ ముగ్గురు నాయకులతో పాటు మరికొందరిని విచారించాలని రాజేష్ మహాసేన డీజీపీని కోరారు.
ఒంటి మీద ఎటువంటి కర్రలతో కొట్టిన గాయాలు కానీ, కత్తులతో పొడిచిన గాయాలు కానీ ఏమీ లేవు. కేవలం జారుడు గాయాలు, కొట్టుకుపోయిన గాయాలు మాత్రం ఉన్నాయి. ఈ భుజం మీద, ఈ భుజం మీద గాయాలు ఉన్నాయి. తొడకాలు కొట్టుకుపోయింది. తొడకాల పైన ఏదైతే ఒక చోట కాలిన గాయం, అది ఒకవేళ సైలెన్సర్ వల్ల జరిగిందా, దేని వల్ల జరిగిందా మేము ఎంక్వైరీ చేస్తున్నాం. ఎటువంటి అనుమానాస్పద గాయాలు లేవని చెప్పిన తర్వాత ఆ పోస్ట్ మార్టానికి not only police అండి, టీమ్ ఆఫ్ డాక్టర్స్ ఉన్నారు. క్రైస్తవుల తరపున 5 పెద్దలు ఉన్నారు, 2 సాక్షులు ఉన్నారు. క్రైస్తవుల తరపున ఒక డాక్టర్ గారు ఉన్నారు. ఆ ఇంక్వెస్ట్ లో కానీ పోస్ట్ మార్టంలో కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఎందుకు వచ్చి బయటకు వచ్చి హత్యను ఎందుకు మాట్లాడట్లేదో కనీసం ఈ హర్ష కుమార్ గారు, కే పాల్ గారు, జూపూడి ప్రభాకర్ గారు గ్రహించాలని చెప్తున్నాను నేను. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి ఆ సీసీ ఫుటేజ్ లో ఉన్నది ప్రవీణ్ పగడాల గారు కాదు, లేదా అక్కడ ఆయన హత్య చేశారు అని అనుమానం ఇప్పటి వరకు ఎందుకు వ్యక్తం చేయలేదో దయచేసి ఈ అనుమానాలు పుకార్లు పుట్టిస్తున్న వాళ్ళు గ్రహించాలని చెప్తున్నానండి. ప్రభుత్వాన్ని ఇంటెన్షనల్ గా బ్యాట్ చేయాలని మత కలహాలు రేపడానికి కూడా ప్రయత్నం చేసిన ఇలాంటి దుర్మార్గుల్ని ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలి. ఆల్రెడీ రాజమండ్రిలో ఇలాంటి పుకార్లు రేపుతున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం, రిమాండ్ పంపడం కూడా జరిగింది. ఆధారాలు లేకుండా అక్కడ చంపేశారు, ఇక్కడ చంపేశారు, అలా కాదు ఇలా కాదని రకరకాల పుకార్లు పుట్టించి మీరు మత కలహాలు రేపడానికి మీరు చేసిన ప్రయత్నం ఈరోజు ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ, ముస్లిం, హిందూ సమాజం మిమ్మల్ని నమ్మలేదు కాబట్టి ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంది.